అందరికీ నమస్కారం. ఇప్పుడు వి సిక్స్లో ఏదైతే డిఎస్సి మరియు group one two and police సంబంధించిన ఏదైతే నోటిఫికేషన్స్ త్వరలో వేస్తున్నామని ఏదైతే న్యూస్ వస్తుందో అదంతా ఫాల్స్, అదంతా ఫేక్. సో మీరు ఎవరు కూడా దయచేసి నమ్మకండి. ఇదంతా కేవలం ఎలక్షన్లో వేస్తున్నటువంటి స్టంటు. ఇప్పుడు సంక్రాంతి తర్వాత మనమందరం కొన్ని వేల మందితో బయటకు ఒక ఒక మన యొక్క మనం ప్రొటెస్టు లేదంటే ధర్నానో దీక్షనో లేదంటే సభనో మనము పెడుతున్నామన్న ఈ యొక్క ఇంటెలిజెన్స్ అనేది ప్రభుత్వం పోయింది కాబట్టి ప్రభుత్వం ఈ విధంగా ఒక వి సిక్స్ అనేది పేపర్, వి సిక్స్ అనేది ఛానల్ ఎవరిది, అది కాంగ్రెస్ ఛానల్. సో ఆ ఛానల్ దాన్ని మీరు ఎట్లా నమ్ముతారు? ఒకటి. రెండోది ఏంటంటే అన్లెస్ అండ్ అంటిల్ మీరు ఏ న్యూస్ని కూడా నమ్మొద్దు. ఎప్పుడు దాకా అంటే notification నీ కళ్ళ ముందల notification రిలీజ్ అయినంత వరకు, నువ్వు చూసినంత వరకు ఏ న్యూస్ని కూడా నువ్వు నమ్మొద్దు. నువ్వు నమ్మితే నువ్వే మోసపోతావు. కాబట్టి ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్ర. వీళ్ళకి అర్థం కానిది ఏంటంటే వీళ్ళు ఇట్లా ఇట్లా ఎలక్షన్ మేనిఫెస్టోలో ఒక మా ఒక మాట, దాని తర్వాత మన ఎలక్షన్ మేనిఫెస్టో కోసం మనం ఫైట్ చేస్తే జాబ్ క్యాలెండర్ అని ఇంకో మాట, జాబ్ క్యాలెండర్ కోసం ఫైట్ చేస్తూ ఉంటుంటే ఎస్సీ వర్గీకరణ అని ఇంకో మాట, ఎస్సీ వర్గీకరణ కోసం అయిపోతుంది అయిపోవడానికి వస్తుందంటే మళ్ళీ ఇప్పుడు సిలబస్ చేంజ్, రిటైర్మెంట్ ఏజ్ పెంచుతాం, లేదంటే మేము ఇంటర్వ్యూస్ పెడతాం, మార్పులు చేర్పులు చేస్తాం, లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఇంకో స్టంటు, మేము మే ఒకటి నుంచి మేము మొత్తం notification ఇస్తాం. మరి మీరు మే ఒకటి నుంచి notification వేసే వాళ్ళైతే జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ చేశారు. మీరు అక్టోబర్లో ఎందుకు జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ చేస్తామని అక్టోబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో ఎందుకు చెప్పినారు మీరు? మీరు చాలా చిన్న సమస్యను చాలా పెద్ద చేసుకుంటున్నారు. సో మీకు అర్థం కావట్లేదు ఒక్కొక్కటి కడుపు మంట ఏ స్థాయిలో ఉన్నది అనేది మీరు ఆలోచన చేసుకోండి. ఇక మీరు మమ్మల్ని మోసం చేస్తున్నారు అనుకుంటున్నారు కానీ ప్రమాదం అనేది మీకు మీకు మీ మీద మీరు తెచ్చుకుంటున్నారు అనేది మీకు అర్థం కావట్లేదు. కడుపు మంటతో ఒక్కొక్క నిరుద్యోగి మరి ఏ స్థాయిలో ఉన్నాడో, వాడి బాధ ఏందో, ఆయన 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 ఎదురు చూపు ఏందో అని మీకు అర్థం కావట్లేదు ఇంకా. కాబట్టి నిరుద్యోగ మిత్రులారా, మీరు ఎవరు కూడా ఈ యొక్క ఫాల్స్ న్యూస్ని వినకండి, ఫేక్ న్యూస్ని వినకండి. మనం జనవరి ముప్పై తారీఖులో పెట్టుకుంటున్నటువంటి ఏదైతే నిరుద్యోగ మహాసభ ఉందో ఆ సభను మనం అందరం కూడా మనిషి మనిషి చేయి చేయి వేసుకొని మన యొక్క సభను విజయవంతం చేసుకుందాం. పదకొండు లక్షల మందితో మనం సభను పెట్టుకుంటాం పెట్టుకుందాం. ఒక్క మనిషి కూడా మనం తగ్గేది లేదు. కాబట్టి సో ఆ యొక్క ప్లాట్ఫామ్లో మనం అన్ని పొలిటికల్ పార్టీస్ని పిలిపిద్దాం. ప్రతి ఒక్క పార్టీ నుంచి ఒక్కొక్క పర్సన్ వచ్చి మనకు మద్దతుగా మాట్లాడాలి. చట్టబద్ధమైనటువంటి జాబ్ క్యాలెండర్ సాధన కోసం అన్ని సంఘాలు, అన్ని జర్నలిస్టులు, అన్ని పొలిటికల్ పార్టీలు అందరూ కూడా వచ్చి మనకు సంపూర్ణమైనటువంటి మద్దతుతో మనం చేసే ఉద్యమానికి మన వాళ్ళందరూ తోడుగా ఉండి మన చట్టబద్ధమైన జాబ్ క్యాలెండర్ అనేది రావాల్సిందే. దీంట్లో ఎట్లాంటి కాంప్రమైజ్ లేదు. ఎలక్షన్ కోడ్ వచ్చినా రాకున్నా, ఎస్సీ వర్గీకరణ అయినా అవ్వకున్నా మాకు దేంతో సంబంధం లేదు. ఇది ఇవి చెప్పినారా మీరు మాకు? ఇవన్నీ చెప్పి మాకు మీరు ఎలక్షన్ కోసం ఓట్లు ఓట్లు అడిగినారా మీరు? ఇవన్నీ చెప్పి మాకు మేము కాంగ్రెస్ పార్టీ వస్తే కేసీఆర్ ఉద్యోగం ఓడగొట్టండి, మీకు ఉద్యోగాలు వస్తాయని చెప్పినారా మీరు? ఇవన్నీ చెప్తే ఇవన్నీ చెప్పడానికి మీరు ఇవన్నీ ఇంత డ్రామాలు ఆడింది చాలు. ఇక ఇన్ని రోజులు ఆడింది డ్రామా చాలు. ఇన్ని రోజులు మేము ఓపిక పట్టింది కూడా చాలు. ఇక మేము కార్యాచరణ ప్రకటించుకుంటాం, ఇక మేము బయటకు వస్తాం. సో ఇక మీరు మీరు ఇంకా ఎన్ని రోజులు మోసం చేస్తారో మీరు ఆలోచన చేసుకోండి ఇక. సో ఏం చేసినా కూడా నిరుద్యోగ మిత్రులారా శాంతియుతంగా ఒక పకడ్బందీ, ఒక ప్రణాళికతో, ఒక డెమోక్రటిక్ వేలోనే మనం పోదాం. ఆవేశంగా ఎప్పుడు ఎవరు కూడా చేయకుండా ఎలాంటి యాక్టివిటీస్ చేయొద్దు. చాలా ఓపికతో ఈసారి సాధించే వరకు పోరాటం చేద్దాం, సాధించే వరకు శ్రమించుదాం. కాబట్టి పదకొండు లక్షల మంది మన నిరుద్యోగులు మనం మొత్తం ఎల్బీ స్టేడియం కానీ సరూర్నగర్ స్టేడియంలో కానీ మనం పర్మిషన్ తీసుకొని సభ పెట్టుకుందాం. ఈ సభకి ఎవరు కూడా నీకు డబ్బులు ఇవ్వరు, ఎవడి పైసలు వాళ్ళు పెట్టుకుని మొత్తం నీ అంతటా నువ్వు వచ్చి నీ బాధ, నీ ఉద్యోగం గురించి, నీకు ఎన్ని పోస్టులు కావాలి, నీకు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఇబ్బంది పడుతున్నావు, ఇవన్నీ కూడా నువ్వు ఆ వేదిక ద్వారా నువ్వు మాట్లాడాలి. నీ బాధ నీ ప్రపంచాన్ని తెలియజేయాలి. అన్ని పొలిటికల్ పార్టీ లీడర్ల ముందర నీ యొక్క బాధని చెప్పు. డిఎస్సి బాధలేందో చెప్పు, గ్రూప్స్ బాధలేందో చెప్పు, గ్రూప్ వన్ బాధలేందో చెప్పు, విఆర్ఓ బాధలేందో చెప్పు, పవర్ సెక్టర్ బాధలేందో చెప్పు, పదకొండు సంవత్సరాల నుంచి ఉద్యోగాలు లేవన్న బాధలు చెప్పు. మీరు చెప్పు చెప్పుకోవడానికి నీకు అదొక వేదిక. కాబట్టి అక్కడ రాకపోతే మళ్ళీ నాకు ఈ ఉద్యోగం రాలేదు అన్న, ఈ notification లేదు, ఈ పోస్టులు పెంచాలని చెప్పేసి అడగడానికి నీకు అర్హత లేదు. కాబట్టి గతంలో మనం చేసినటువంటి డిఎస్సి ఉద్యమం కావచ్చు, గ్రూప్స్ ఉద్యమం కావచ్చు, లేదంటే గ్రూప్ వన్ ఉద్యమం కావచ్చు, వాటన్నిటికంటే పెద్ద ఉద్యమం మనం చేయాలంటే మనం పెద్ద పెద్ద ఎత్తున మనం ప్రోగ్రామ్ చేస్తేనే మన యొక్క ఇంపాక్ట్ చూపిస్తాం. దాని ద్వారా మనం ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ పెద్దల యొక్క కళ్ళు అని తెరిచేలాగా మనం ఈ యొక్క ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా మీరందరూ రెడీగా ఉంటారని చెప్పేసి ఆశిస్తున్నా. కాబట్టి మీరు ఆ యొక్క ఆలోచనకు మీరు అందరూ కట్టుబడి మనము జనవరి ముప్పై తారీఖు లోపట ఆరు జనవరి ముప్పై తారీఖున మనం చేసే ఈ యొక్క నిరుద్యోగ ఆక్రందన సభ కావచ్చు, చట్టబద్ధమైనటువంటి జాబ్ క్యాలెండర్ కోసం నిర్వహించే ఈ యొక్క నిరుద్యోగుల సభ కావచ్చు. సో ఈ యొక్క సభను మనం విజయవంతం చేసుకుందాం. ఎందుకంటే మనం మనం బయటకు రాకపోతే వాళ్ళు రిటైర్మెంట్ రిటైర్మెంట్ ఏజ్ అయినా పెంచవచ్చు. మనం ఏదైనా చేయకపోతే, మనం ప్రొటెస్ట్ చేయకపోతే, మనం శాంతియుతంగా బయటకు రాకపోతే, మనం గళం విప్పకపోతే వాళ్ళు ఏదంటే అది ఈ వాళ్ళకి ఇష్టం వచ్చింది ఏదైనా చేసుకుంటూ పోతారు.
కాబట్టి ప్రభుత్వాన్ని కూడా నేను చాలా ఇక్కడ నుంచి చాలా సున్నితంగా హెచ్చరిస్తూ ఉన్నా. మేము శాంతియుతంగా చేసుకున్నటువంటి ఈ ప్రయాణ ప్రయాణంలో మీరు నన్ను అక్రమంగా అరెస్ట్ చేసినా, నన్ను జైలుకు తీసుకుపోయినా, ఏ జైలు తీసుకుపోతే ఆ జైలు నుంచి ఆమరణ నిరాహార దీక్ష మొదలు పెడతా. ఏ స్టేషన్ తీసుకుపోతే, ఏ కేసులు నన్ను వేసి ఇబ్బంది పెడితే ఆ స్టేషన్ నుంచి నేను ఆమరణ నిరాహార దీక్ష మొదలు పెట్టాల్సి వస్తుంది. నేను అన్లాఫుల్ యాక్టివిటీ ఏది చేయట్లేదు. ఈసారి మేము భారతీయ జెండా చేతిలో పట్టుకొని నిరుద్యోగులం అందరం కూడా ఏకమయ్యి మొత్తం ప్రతి హాస్టల్కి, ప్రతి కాలేజీకి, ప్రతి యూనివర్సిటీకి తిరుగుతాం. తిరిగి మా నిరుద్యోగుల నిరసన నిరుద్యోగుల నిరసన సభ ఏదైతే మేము అనుకుంటున్నామో దాన్ని మేము సక్సెస్ చేస్తాం. మేము ఎవరికి, ఏ ప్రభుత్వానికి, ఏ పొలిటికల్ పార్టీకి మాకు తొత్తు కాదు. ఏ పొలిటికల్ పార్టీ మాకు న్యాయం జరగలేదు. ఏ పొలిటికల్ పార్టీ కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు. ఏ political party hundred percent wrong కాదు. ఇది కేవలం నిరుద్యోగుల సమస్యను ఇన్ని సంవత్సరాలుగా, దశాబ్దాలుగా అన్యాయం చేసినట్టు అన్యాయం జరిగినటువంటి ఈ యొక్క అంశాన్ని మీరందరూ ప్రతి కుటుంబం, ప్రతి కుల సంఘం దీనికి దీంట్లో మాట్లాడాలి. ప్రతి కుల సంఘం ముందుకు రావాలి, ప్రతి పొలిటికల్ పార్టీ ముందుకు రావాలి, ప్రతి నిరు ప్రతి విద్యార్థి సంఘం ముందుకు రావాలి, ప్రతి యూనివర్సిటీ ముందుకు రావాలి. ఈ యొక్క ఉద్యమం ఇప్పుడు మీరు చేయకపోతే మాత్రం నిరుద్యోగులు మీరందరూ అందరూ కలిసి ముంచినటువంటి, అందరూ కలిసి మీరు అన్యాయం చేసినట్టే అవుతారు. ఈ అన్యాయంలో మీరందరూ కూడా భాగస్వాములు పంచుకున్న వారు అవుతారు. ఇక మీదటైనా మీరందరూ ఈ సామాజిక సమస్య, నిరుద్యోగ సమస్య అనేది ఒక సామాజిక సమస్య ఏదైతే ఉందో ఈ తెలంగాణలో ఈ సమస్య ఈ సమస్య పరిష్కారం కావాలంటే మీరు అందరూ మా కోసం చట్టబద్ధమైన జాబ్ క్యాలెండర్ కోసం మీరు ముందడుగు వేయాలి, మా కోసం పోరాటం చేయాలి. ఈ సమస్యను పరిష్కరించే పరిష్కారం చేసి ఈ లక్షల ఈ ముప్పై సంవత్సరాలు వయసు ఉన్నటువంటి ఈ నిరుద్యోగ యువత వాళ్ళ యొక్క జీవితాల్లో మీరు ఒక ఒక ఉపశమనం తీసుకొచ్చి మా అందరికి న్యాయం చేస్తారని చెప్పేసి ఆశిస్తూ జై తెలంగాణ, జై హింద్.